అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణంలోని సమీకృత సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలో హృదయాన్ని అత్తుకునే సేవా కార్యక్రమం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుని జానం సుజాత తన సొంత నిధులతో విద్యార్థులకు క్రికెట్ కిట్తో పాటు విద్యా సామగ్రిని అందజేశారు. విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తి పెంపొందించడంతో పాటు చదువులో మెరుగైన ఫలితాలు సాధించాలని ఈ సహాయం అందించినట్లు తెలిపారు.
మీరు వెనక్కి ఇస్తా, అందరికీ ఉండాలి.
అందరికి ఇస్తారు కదా.
ఒకటి.
అట్లా చూడండి.
నెక్స్ట్.
Okay, right. అందరికీ నమస్కారం. ఈరోజు మన వసతి గృహానికి ఆ, బయాలజీ మేడం సుజాత మేడం గారు వచ్చేసి మీకు ఆటలతో పా చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలనే ఉద్దేశంతో, మానసిక వికాసం ఎదుగుదల కావాలనే ఉద్దేశంతో మనకు క్రికెట్ కిట్టు మరియు పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్స్ అన్నీ కూడా మానవతా దృక్పథంతో మేడం గారు మనకు వితరణ చేయడం జరిగింది. సో ఇది ఈ చిన్న కృతజ్ఞ దీనికి మేడం గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
Good morning children. మీకు ఈరోజు క్రికెట్ కిట్ కిట్ ఇవ్వడం జరిగింది. ఎందుకోసం ఇస్తున్నానంటే మీ చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాల. ఎప్పుడు చదువు చదువు అంటున్నారని అప్పుడప్పుడు ఆటలు కూడా ఆడాల. అదే ఆటలంతా కంప్లీట్గా ఆటలు ఉండకూడదు, మొత్తం చదువు ఉండకూడదు. రెండింటిని సమానంగా చూడాలన్నమాట. మీరు శారీరకంగా కానీ మానసికంగా కానీ బాగా ఎదగాలంటే చదువుతో పాటు ఆటలు ఉండాలని ఈ క్రికెట్ కిట్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఆదివారం మాత్రమే పర్మిషన్తో ఆడాలి. అర్థమైందా? గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఆడుకొని దాంట్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించాలని కోరుకుంటున్నాను. Thank you. Cricket కిట్ని వార్డెన్ గారు మరియు వాచ్మెన్ తులసి గారి పర్మిషన్తో మాత్రమే వాడాలా.